కష్టాల్లో ఉన్న ప్రజలకు సేవ చేయడం మాని ప్రతి దానికి మ్యాన్మేడ్ డిజాస్టర్ అనడం మాజీ ముఖ్యమంత్రి జగన్కు ఊత పదంలా మారిందని, గత ఐదేళ్ల జగన్ పాలనే రాష్ట్రానికి అతిపెద్ద విపత్తని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలలకే ఇంతలా అక్కసు వెళ్లగక్కాలా, రాబోయే యాభై నెలలు ఇంకెలా ఉంటాయని ఎద్దేవా చేశారు. మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. పర్యావరణంలో మార్పుల కారణంగా వందేళ్లలో ఎన్నడూ లేని వర్షపాతం నమోదైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చూపిన చొరవతో ప్రతి ఒక్కరు క్షేత్రస్థాయిలో బాధ్యతగా పనిచేసి ప్రజల కష్టాలు కొంతవరకైనా తగ్గించే ప్రయత్నం చేశాం. బాధిత కుటుంబాలను మానవతా దృక్పథంతో ఆదుకునేందుకు కృషి చేస్తున్నామని వివరించారు. ఈ సందర్భంగా జగన్కు పలు ప్రశంసలు అందించారు. మ్యాన్మేడ్ డిజాస్టర్ అంటే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడమని ఎద్దేవా చేశారు. మీ ఇసుక దోపిడీ కోసం గేట్లు ఎత్తకపోవడం ఇరవై నాలుగు మంది బలయ్యారు. ప్రాజెక్టు కొట్టుకుపోయిన పన్నెండు రోజులకు సొంత జిల్లాలో పర్యటించారు. బాధిత కుటుంబాలకు ఐదు సెంట్ల స్థలం ఇచ్చి నెలలోనే ఇల్లు నిర్మించి తాళిస్తామని చెప్పి సీఎంగా దిగిపోయే వరకు ఒక్క ఇల్లు పూర్తి చేయలేదు. అన్నమయ్య ప్రాజెక్టు కూలడం కంటే మానవ తప్పిదం ఏమైనా ఉంటుందా అని ప్రశ్నించారు. విపత్తు బారిన పడిన తెలుగు రాష్ట్రాలకు కోటి చొప్పున నాలుగు వందల పంచాయతీలకు లక్ష చొప్పున పవన్ కళ్యాణ్ సహాయం చేశారు. జగన్కు పవన్ల స్పందించే మనస్తత్వం ఉందా? సొంత జేబు నుంచి లక్ష తీసి ఇచ్చారని నిలదీశారు.
ఇటువంటి వర్షపాతం నమోదు కాని ప్రాంతాల్లో కూడా ఆశ్చర్యపోయే విధంగా విపత్తులు మనం చూస్తూ వచ్చాం. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తమైనా కూడా ప్రభుత్వం తరఫు నుంచి అధికార యంత్రాంగం సిద్ధమైనా కూడా ఒకేసారి అంత భారీ వర్షం నమోదుతోటి దిగువ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. విజయవాడ నగరంలో మనం చూసాం ఏ విధంగా ఒక బాధ్యతతోటి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవతోటి, స్పందించే మనస్తత్వంతో ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతతోటి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పనిచేసి వాళ్ళ కష్టాలు కొంతవరకైనా తగ్గించే విధంగా ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. తెలుగు రాష్ట్రాలకి కోటి రూపాయల చొప్పున విరాళం అందించి క్షేత్రస్థాయిలో ఆదుకోవాలని చెప్పి పార్టీ నాయకులందరూ కూడా పిలిపించి దూర దూర ప్రాంతాల నుంచి కూడా జనసేన పార్టీ నాయకులందరూ కూడా తరలి వచ్చి ఎక్కడైతే ముంపు ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సహాయ సహ కార్యక్రమాలు అద్భుతంగా చేస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ చేసింది ఏంటని నేను ప్రశ్నిస్తున్నాను. కొన్ని ప్రాంతాల్లో పర్యటించి క్షేత్రస్థాయిలో మీకు పూర్తి అవగాహన వచ్చినట్టు ఒక నలభై యాభై కాగితాలు పట్టుకుని ప్రెస్ ముందు మీరు మాట్లాడిన మాటలు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతాయని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారి మీరు గతంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇటువంటి సందర్భాల్లో ఏ విధంగా మేము స్పందించేవాళ్ళం?
చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని విమర్శించకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా రెండు మూడు మంచి సూచనలు చేసి పెద్ద మనసుతోటి మీరు ముందుకొచ్చి ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి, కష్టాల్లో ఉన్నారు రైతాంగం, సామాన్య ప్రజలని పదే పదే ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉండేవాళ్ళు. సామాన్యుడు ఇబ్బంది పడుతుంటే మీరు పరదాలు కట్టుకుని తిరిగారు ఆ రోజుల్లో. మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే అద్భుతమైన ఉదాహరణ అన్నమయ్య ప్రాజెక్ట్. కేవలం మీ ఇసుక దోపిడీ కోసం గేట్లు ఎత్తకుండా ఇరవై నాలుగు మంది బలైపోతే, ముప్పై ఎనిమిది మంది ఆచూకీ ఈ రోజుకు తెలియకపోతే, పన్నెండు రోజుల తర్వాత సొంత జిల్లాలో ముఖ్యమంత్రి గారు పర్యటించారు. పన్నెండు రోజుల తర్వాత ఐదు సెంట్లు భూమి ఇచ్చి మీకు నెల రోజుల్లోనే ఇల్లు కట్టే కార్యక్రమం ప్రారంభించి నేనే వచ్చి మీకు తాళాలు ఇస్తా అన్నాడు. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే రోజు వరకు కూడా ఇల్లులు అక్కడ పూర్తి కాలేదు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద గత ప్రభుత్వం రూపాయి కూడా చెల్లించలేదు. రెండు వేల ఇరవై ఖరీఫ్ నుంచి ఏ రైతు కోసం మీరు క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారో చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారిని ఆధారాలతో సహా నేను చూపిస్తాను. మీ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై నుంచి మీ పరిపాలనలో రైతులకు అందించాల్సిన క్రాప్ ఇన్సూరెన్స్ పథకం మీరు ఎక్కడైనా ఇచ్చారా? మేము ఒక బాధ్యత గల పార్టీగా మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పిలిపిస్తే జన సైనికులు, వీర మహిళలు, మా నాయకులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఎవరికి వారు వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని మీరు గుర్తించి ఒప్పుకోవాలి. నందలూరు మండలంలో పులపత్తూరు, మందపల్లి, తోగురుపేట ఈ గ్రామాల్లో అందరికన్నా ముందు అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోయినప్పుడు వెళ్ళింది మా జన సైనికులు. అధికార యంత్రాంగం కన్నా ముందు వెళ్ళారు, సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు.